మంగళగిరి అమెరికన్ ఆంకాలజీ ఇన్స్టిట్యూట్ వారు విజయవాడకు చెందిన 12 ఏళ్ల బాలుడు ఎస్కే అఖిల్కు డాక్టర్ ఇషాంత్ ఐనపూరి నిర్వహించిన కేసు ఏఓఐ వద్ద పీడియాట్రిక్ ఆంకాలజీ కేర్లో గణనీయమైన విజయానికి ప్రతీకగా నిలిచింది. అఖిల్ తొడ ఎముక యొక్క దిగువ భాగంలో ఆస్టియోసార్కోమా అనే ఒక రకమైన ఎముక క్యాన్సర్తో బాధపడుతూ వారి తల్లిదండ్రులు హాస్పిటల్ వారిని సంప్రదించారు. 3 నెలల క్రితం అఖిల్ ఆస్టియోసార్కోమా ఉన్నట్లు నిర్ధారణ అయింది. వేరే చోట అతను 3 సార్లు కీమోథెరపీ చేయించుకున్నాడు. అయితే కేసు సంక్లిష్టత కారణంగా అవయవాన్ని కాపాడుతూ సర్జరీ చేయడం సాధ్యం కాదని భావించి కాలు తొలగించాల్సి ఉంటుందని అక్కడ సూచించారు. ఏఓఐ మంగళగిరికి చెందిన సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ ఇషాంత్ ఐనపూరి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, ఈ యువ రోగికి కస్టమ్ మేడ్ ప్రాసెస్లో లింబ్ సాల్వేజ్ సర్జరీతో అతని అవయవాన్ని రక్షించామని మరియు అతని భవిష్యత్తు ఎదుగుదలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేశామని, ఆపరేషన్ తర్వాత 5వ రోజు నుండి అతను వాకర్ మద్దతు నడవగలుగుతున్నాడని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో దక్షిణాసియా CEO Harish Trivedi మరియు RCOO Mahender Reddy మరియు డాక్టర్ బృందం పాల్గొన్నారు.
క్యాన్సర్ సర్జన్ అండి, సర్జికల్ ఆంకాలజిస్ట్. మనకి మామూలుగా పేషెంట్ మన దగ్గరికి వచ్చేపటికి 12 ఇయర్స్ ఓల్డ్ కిడ్ అండి. తను ఆస్టియోసార్కోమాతో వచ్చాడు. ఆస్టియోసార్కోమా అంటే ఏంటంటే లాంగ్ బోన్స్కి వస్తుందండి. అంటే అర్థమయ్యేలా చెప్పాలంటే మనకి ఫీమర్ అంటే నీ జాయింట్ దగ్గర అంటాం కదండి. నీ జాయింట్ దగ్గర పైన ఉండే బోన్ని ఫీమర్, కింద ఉండే బోన్ని టిబియా అంటాం. సో ఆ మోస్ట్ కామన్గా వచ్చే ఏరియా అదే అండి. ఇంతకుముందు కీమోథెరపీ స్టార్ట్ అవ్వకముందండి ఇలాంటి పేషెంట్లు ఓన్లీ సర్వైవల్ రేట్ 20% ఉండేది. సో కీమోథెరపీ వన్స్ యాక్ట్ అవడం స్టార్ట్ అయిన తర్వాత సర్వైవల్ రేట్ పెరిగిందండి. సో వన్స్ కీమో ఇచ్చిన తర్వాత సర్జరీ చేస్తే సర్వైవల్ రేట్ 70 to 80% ఉందండి. సో మామూలుగా ఏంటంటే సర్జరీ చాలా ఈజీ కాదండి. ఎందుకంటే రక్తనాళాలు కాపాడుకోవాలి, వెళ్ళే నరం కాపాడాలి. నరం పోయినా కూడా కాలు చచ్చిపడిపోతుందండి. మనం కాలు కాపాడినా ఉపయోగం ఉండదు. సో కండరాలన్నీ చచ్చిపడిపోతాయి. సో మనం ఏం చేసినా రక్తనాళాలు కాపాడాలి, కండరాలు కాపాడాలి, నరాలు కాపాడాలి. అలాగే ఏదైతే బొయ్క తీసేస్తామో ఆ బొయ్క ప్లేస్లో కృత్రిమ బొయ్క ఇవ్వాలి, అంటే ఆర్టిఫిషియల్ బొయ్క ఇవ్వాలి. అలాంటి బొయ్క ఇచ్చినప్పుడు కూడా పిల్లాడు 12 ఏళ్ళు కాబట్టి పిల్లాడు మళ్ళీ ఆపోజిట్ అంటే అదర్ లెగ్ నార్మల్గా పెరుగుతుంది కదండి సైజ్ ప్రకారం. మనం పెట్టింది ఏంటంటే అంటిల్ 10 సెంటీమీటర్స్, 10 సెంటీమీటర్ల వరకు ఆపోజిట్ లింబ్ ఎంత పెరిగిందో ఈ కాలు కూడా అంతే హైట్ పెంచుకోవచ్చు ఫ్యూచర్లో. సో అంతేకాదండి, ఈ సర్జరీ గురించి ఎందుకు ఎంత మాట్లాడుతున్నాం అంటే చాలా కాంప్లికేటెడ్ సర్జరీ. సాధారణంగా మన చుట్టుపక్కల ఏరియాలో ఎవరన్నా ఈ సర్జరీ కావాలంటే ఇద్దరు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు లేదా బెంగళూరు వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ అమెరికన్ ఆంకాలజీ టీం అందరితో కలిసి, సుబ్బారావు సార్, కళ్యాణ్ సార్ అందరితో కలిసి ఈ సర్జరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి.
పెడితే రెండు టాబ్లెట్లు ఇచ్చారు, తగ్గల. ఎముక డాక్టర్ దగ్గరికి వెళ్తే 5 రోజులు పెట్టేసారు. కట్టు వేయడం వల్ల ఇన్ఫెక్షన్ అది మాకు తెలియదు. అందువల్ల వేరే హాస్పిటల్కి వెళ్తే మూడు కీమోలు పెట్టారు. మూడు కీమోలు పెడితే తగ్గల, కొంచెం లైట్గా తగ్గింది.
తర్వాత మేము ఇషాంత్ సార్ దగ్గరికి వచ్చాం. అమెరికన్ ఆంకాలజీ ఇషాంత్ సార్ దగ్గరికి వస్తే సుబ్బారావు సారు కీమో పెట్టారు. తర్వాత.